Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి పీఈటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేద్దామండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి గైస్. సో ఈ వీడియోలో కంప్లీట్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కానీ, మెథడాలజీ కానీ, ఇప్పుడు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సైకాలజీకి సంబంధించి క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వచ్చినాయి, వీటికి కూడా ఏ టాపిక్స్ నుంచి వచ్చినాయి, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి క్వశ్చన్స్ అనేవి ఎలా వచ్చినాయి అని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ఓవరాల్ వ్యూగా చూసుకుంటే పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చిందని చెప్పేసి కొందరు అయితే చెప్పడమే జరిగింది. మరికొందరు అయితే పేపర్ కొంచెం మోడరేట్గా వచ్చింది, పర్వాలేదు మంచిగానే స్కోర్ చేయొచ్చు అని చెప్పేసి సో చెప్పారు. సో దాంట్లో కంప్లీట్గా అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చాలా ఈజీగా వచ్చినాయని చెప్పారు. సో అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి కొంచెం క్వశ్చన్స్ అనేవి కొంచెం బెటర్గానే ఉన్నాయని చెప్పేసి చెప్పడమే జరిగింది. అదేవిధంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో కూడా సేమ్ ఎప్పటిలాగానే వచ్చినట్టుగా యాక్స్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేవి వచ్చినాయని చెప్పారు. సో అవి కూడా చాలా బాగున్నాయి. మెథడాలజీకి సంబంధించి క్వశ్చన్స్ అనేవి కూడా కొద్దిగా ఈజీగానే వచ్చినాయి, బట్ కొద్దిగా అన్నిటితో కంపేర్ చేస్తే మెథడాలజీ అనేది కొంచెం కష్టంగా ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా సైకాలజీ గురించి చూసుకుంటే సైకాలజీ బిట్స్ కూడా చాలా ఈజీగా ఉన్నాయి. సో మంచిగా స్కోర్ చేయొచ్చు అని చెప్పేసి అభ్యర్థులు తెలిపారు. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక పేపర్ అనేది బాగానే ఉందంట. సో పేపర్ అనేది ఈజీగా వచ్చిందని చెప్పారు. సో మార్నింగ్ తెలుగు పేపర్తో కంపేర్ చేసుకుంటే ఈరోజు పేపర్ అనేది కొంచెం బెటర్గానే ఉందని చెప్పేసి చెప్పడమే జరిగింది. ఈవినింగ్ సంబంధించి సెషన్కి సంబంధించిన పేపర్ అయితే. సో మనకైతే కొన్ని క్వశ్చన్స్ అయితే తెలియలేదండి. సో క్వశ్చన్స్ అనేవి వచ్చిన తర్వాత తప్పకుండా నైట్ అయితే దానిపైన ఒక వీడియో చేశాను, ఎందుకంటే అందరూ కూడా యూజ్ఫుల్ అయితే అవుతుంది కాబట్టి తప్పకుండా వీడియో అయితే చేశానండి. సో వీడియో అయితే ఇంత గైస్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఏదైనా క్వశ్చన్స్ అయితే తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.